పోరాటం చేస్తుర్రు. మరి రేవంత్ రెడ్డి గారు ఇవాళ 6 నెలలు 7 నెలలుగా వస్తుంది. మరి విద్యార్థులు ఒక పక్క, ఒక గిరిజన విద్యార్థి మోతిలాల్ అనే విద్యార్థి శాంతియుతగా గ్రూప్ 2 పోస్టులు కావచ్చు, గ్రూప్ 1 పోస్టులు కావచ్చు పెంచమని వాళ్ళ శాంతియుతంగా అమరణ చేస్తే ఈ ప్రభుత్వం సిగ్గులేని రేవంత్ రెడ్డి ప్రభుత్వము ఇప్పటి వరకు కూడా స్పష్టమైన విధానం ఇవాళ ప్రకటించలేదు. ఇవాళ అధికారంలో రాకముందు రేవంత్ రెడ్డి గారు ఇవాళ ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి అనేక సందర్భంలోనే నిరుద్యోగ చేసి నడుపుతున్నప్పుడు ఈ రేవంత్ రెడ్డి గారు మా విద్యార్థులకు ఉపయోగించుకొని, నిరుద్యోగులకు ఉపయోగించుకొని ఇవాళ అధికారంలో రావడం జరిగింది. మరి congress పార్టీ ఏం చెప్పింది? ఆ రోజు ఇవాళ యూత్ డిక్లరేషన్ ఏర్పాటు ఇవాళ ప్రకటించడం జరిగింది. ఇవాళ మెగా డిఎస్సి అన్నారు. 25,000 ఉద్యోగాలు ఇవాళ మెగా డిఎస్సితో ప్రకటిస్తామన్న మీ రాష్ట్ర ప్రభుత్వము ఎందుకు ఈ మెగా డిఎస్సి ప్రకటిస్తలేరు? కోమటిరెడ్డి అంటాడు ఇవాళ మేము మెగా డిఎస్సి ప్రకటిస్తామంటాడు. ఏ ఒక్కరు కూడా
ఇవాళ నిరుద్యోగులకి వెంటనే నిరుద్యోగ భృతి ఇవ్వాలని, డిఎస్సి వెంటనే ప్రకటించాలని, గ్రూప్ 2 గ్రూప్ 1 పోస్టులను వెంటనే పెంచాలని వాళ్ళ విద్యార్థులకు ఇవాళ ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులు జేఏసీగా ఇవాళ బీజేవైఎం ప్రతి ఒక్కటి కలిసి వాళ్ళ ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద ఇవాళ ఒత్తిడి తెచ్చి నిరుద్యోగం తరపున మేము పోరాడతామని ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని నేను హెచ్చరిస్తా ఉన్నాను.
రాజ్యాంగబద్ధంగా శాంతియుతంగా చేయాల్సిన మేము ఈ ప్రోగ్రాం శాంతియుతంగానే తలపెట్టినాం. ఎవరికి హాని కలపెట్టకూడదు. ప్రభుత్వానికి మా డిమాండ్లతో తెలియనిక కోసమే ఈరోజు ఎక్కడెక్కడి నుంచో షర్ట్లు వేసుకుంటూ ఇలాంటి టీ షర్ట్ వేసుకుంటూ నిరుద్యోగులకు న్యాయం జరగాలనే ఉద్దేశంతో శాంతియుతంగా చేస్తున్న ఈ కార్యక్రమాన్ని పోలీస్ వ్యవస్థ మొత్తం మమ్మల్ని ఎక్కడెక్కడ నిర్బంధిస్తూ మమ్మల్ని కాలరాస్తున్నారు. మాదేమో హక్కులు ఏమైతే ఉన్నాయో గత 9 రోజులుగా చేస్తున్న ఆమరణ నిరాహార దీక్షను నీరుగారించి ఈరోజు మమ్మల్ని ఈ విధంగా చిత్రహింసలు పెడుతున్నారు. అనేక మంది నిరుద్యోగులు ఈరోజు జాబులు లేక స్టక్ అయిపోయారు.
అట్లా కాదు, ఇప్పుడు క్యాజువల్ గా ఎవరిని కలవడానికి వచ్చిన వాళ్ళు ప్రయాణికులు కూడా తీసుకుపోతున్నారంట. మరి ఏంటి పరిస్థితి?
అదే ఈ ప్రభుత్వం మొత్తము పోలీస్ వ్యవస్థ మొత్తం వాళ్ళ తొత్తుకు వాళ్ళ బూట్లు నాకే పరిస్థితి ఈరోజు కనిపిస్తుంది. ఈడ ఈ హాస్పిటల్కి పోయేటోళ్ళని కూడా అరెస్ట్ చేస్తున్నారు, ఎక్కడ పక్క ఎక్కడ నిర్బంధిస్తున్నారు. దీనికి మీరు దృష్టిలో పెట్టుకోవాలి. ప్రభుత్వం ద్వారా, నిరుద్యోగులారా, మన తల్లిదండ్రులు కూడా ఆలోచించుకోవాలి. ఏ విధ ఏ బునాదుల మీద ఏర్పడ్డాయి.
ఇప్పుడు లోపలికి వెళ్ళిన ఒక ఇనప కంచెలు కూడా వేసారు. మరి
ఇనప కంచెలు కాదు, పొడుస్తారు పోలీసు వాళ్ళు, వెనక నుంచి పొడుస్తారు. కానీ మనం భయపడకూడదు. యుద్ధమేం మనకు కొత్త కాదు. ఉస్మానియా బిడ్డలకు యుద్ధమేం కొత్త కాదు. ఇలాంటి బార్గెట్లు ఎన్నో తెంపినాం, telangana మూమెంట్లో ఎన్నో తెంపినాం. కాబట్టి జాగ్రత్త, ఖబర్దార్ అని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. యథావిధిగా మనం అనుకున్న లక్షణాన్ని, కార్యక్రమాన్ని tspsc ముట్టడి కూడా చేయాలి. మన ముఖ్యమైన డిమాండ్ DSC group 1, group 2, group 3 పోస్టులు పెంచాలనే అవకాశం మనం మనకు రావాలంటే ప్రభుత్వం మీద ఒకటేసారి బలాన్ని మనం ప్రెజర్ చేయాలి. బలాన్ని ప్రెజర్ చేయని ఎడల ఈ రాష్ట్ర ప్రభుత్వం నిద్రపోతూనే ఉంటది, మన విద్యార్థులను తుంగలో తొక్కుతుంది. నిమ్మకు నీరెత్తినట్టుగా వ్యవహరిస్తున్న ఈ ప్రభుత్వం, దున్నపోతు వాన పడినట్టుగా వ్యవహరిస్తున్న ఈ ప్రభుత్వం, ఈ రేవంత్ రెడ్డి, ఈ బల్మూర్ వెంకటు, ఈ రియాజు, ఈ కోదండరామ్ని మనం తరిమి కొట్టే రోజులు కూడా దగ్గర పడ్డాయి. ఈ ఉస్మానియా యూనివర్సిటీ బిడ్డలకు ఈ రోజు మరణం ఏం కొత్త ఏం కాదు, మాకు యుద్ధం ఏం కొత్త ఏం కాదు. ఖబర్దార్ ప్రభుత్వమా, మా డిమాండ్లు ఏమైనా ఉన్నాయో దానికి తప్పకుండా పరిష్కరించకపోతే ఇలాంటి ముట్టడులు రోజు ఒకటి కూడా జరుగుతాయని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. పోలీస్ వ్యవస్థలు కూడా ఖబర్దార్ అని కూడా తెలియజేసుకుంటున్నాం.
We want justice! We want justice! We want justice! We want మాకు ప్రభుత్వం భయపడి ఇంతమంది పోలీసులు పెట్టడం ఎంతవరకు కరెక్ట్? ఎంతవరకు కరెక్ట్ అని అడుగుతున్నా. ఎందుకు ఇంత నిర్బంధం? మమ్మల్ని ఎక్కడికక్కడికి ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు? గవర్నమెంట్ ఎందుకు అంత భయపడేది ఉంటే మా హామీలు నెరవేర్చండి. ఎందుకు మమ్మల్ని ఇంత కష్టపెడుతుంది గవర్నమెంట్? నిరుద్యోగులు తెచ్చిన గవర్నమెంట్ ఎందుకు ఇట్లా చేస్తుంది? ప్రతిసారి ఎక్కడికక్కడ నిర్బంధం ఎందుకు? ఏం తప్పు చేసినాం? మా నిరసన వ్యక్తం చేయడం fundamental right. It's our fundamental right. Congress government మా ఫండమెంటల్ రైట్ ని ఆపుతుంది. We want justice! We want justice! We want justice! వెంటనే పెంచాలి. వెంటనే పెంచాలి. ఎందుకు గవర్నమెంట్ మమ్మల్ని ఇట్లా చేస్తుంది? చూసారు కదా అందరూ, జనాలందరూ రియలైజ్ అవ్వాలి.
ప్రజాప్రభుత్వం ఇన్ని వేల మందితో నిర్బంధిస్తున్నారు. మా హక్కులు నెరవేర్చుకునే వరకు పోరాడతాం. మేము ఢిల్లీ వెళ్ళి జంతర్ మంతర్గా చేస్తాం. ఇది ప్రజాప్రభుత్వమా? ప్రతి వేల మందితో ముట్టడిస్తున్నారు.
లోపల వాళ్ళు అసలు ఏం అడగట్లేదు, ఫోన్ తీసుకుంటారు, మమ్మల్ని లోపల వేస్తున్నారు అంతే. ఒక్క ముచ్చట్లేదు. కొడుతురు కాదు, నూకు పడేస్తురు, ఇష్టం వచ్చినట్టు చేస్తురు. ఇలా ఎవరిని మేము ఏ పని మీద వచ్చినాం, మమ్మల్ని వేరే వాళ్ళని కూడా తీసుకొచ్చి లేసిరు. ఎందుకు వేస్తురు? మాకు న్యాయం, మేము న్యాయంగానే అడుగుతున్నాం కదా. మేమేమన్నా రోడ్డు మీదకి వచ్చి లొల్లీలు చేసినామా? ఆ రోడ్డు మీదకి వెళ్ళిన వాళ్ళని కూడా తీసుకొచ్చి ఇలా చేస్తుర్రు. ఏం చేయాలి చెప్పండి, మీరే చెప్పండి. జాబ్లు అడిగినామండి, ఆ 780 ఉన్నాయి వాటిని ఇంకో 2000 మొత్తం కలిపి 2000, గ్రూప్ 3 కలిపి మొత్తం 3000 ఏమని చెప్పినాం. అవి లేదు ఏం లేదు, తీసుకొచ్చి మమ్మల్ని అందరినీ పడేస్తుండు. కేసీఆర్ కంటే నియంతగా మూపోయిండు మొత్తం. అసలు మమ్మల్ని అసలు ఇక్కడ ఉండనిచ్చట్లేదు, మమ్మల్ని అసలు ఏం చదవ.
ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు? అసలు ఎందుకు తీసుకుపోతున్నారు? మాకు అర్థం కావట్లేదు అసలుకి. మేము ఇంతమందిని వదిలిపెట్టుకుని వచ్చినప్పుడు అసలు ఎట్లా తీసుకెళ్తున్నారు? ఏం చేసినామని తీసుకెళ్తున్నారు అసలుకి? ప్రొటెస్ట్ చేయడం కూడా తప్ప.
30,000 మంది విద్యార్థులు ఒక్కొక్కరు తల్లిదండ్రులను మూడు మూడు ఓట్లు వేస్తే 30-90 లక్షలు అయితే గెలుస్తాము అని చెప్పి యాడున్నారు రేవంత్ రెడ్డి రాజీనామా చేయాలి.
అన్నా మేము దగ్గర దగ్గర నెల కంటే ఎక్కువ నుంచి మాట్లాడుతున్నాం. మేము
నిరుద్యోగులు అణచివేస్తుర్రు, నిరుద్యోగులు అణచివేత ధోరణితోటి మమ్మల్ని అణచివేస్తుర్రు. ఎక్కడికక్కడ అణచివేస్తుర్రు మమ్మల్ని. ఎక్కడ 10 మంది ఉండని ఇట్లే మమ్మల్ని ధర్నా చేసుకునే స్వాతంత్రం లేదా మాకు? ఇది స్వతంత్ర శాంతియుతంగా ధర్నా చేస్తున్నాం మేము. మేము ఎవరిని ఏమి ఇబ్బంది పెట్టలే, మేము ట్రాఫిక్ ఇబ్బంది పెట్టలే, మేము శాంతియుతంగా ధర్నా చేస్తున్నాం, మమ్మల్ని ఇబ్బంది పెట్టలేదు.
పెంచాలి, సమయం ఇయ్యాలి వాళ్ళకు. గ్రూప్ 2 గ్రూప్ 3
ఎమ్మెల్యేలను ఎంపీలను చేర్చుకున్న శ్రద్ధ ముఖ్యమంత్రి గారికి జాబ్ క్యాలెండర్ విడుదల చేసే పైన ఉందా అని చెప్పి ఆమ్ ఆద్మీ పక్షాన మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. సో గవర్నమెంట్ తక్షణమే నిరుద్యోగ సమస్యలను పరిష్కరిస్తూ జాబ్ క్యాలెండర్ను విడుదల చేయాలి. గ్రూప్ 1 కూడా 1:100గా ప్రిలిమ్స్ మెయిన్స్కి అర్హత సాధించేలా పెంచాలని చెప్పి.
నీట్ పేపర్ లీక్ అయిందని ఎన్ఎస్యుఐ వాళ్ళందరూ ధర్నాలు చేశారు, మేము దాంట్లో పాల్గొన్నాం. కానీ జాబ్ క్యాలెండర్ కూడా విడుదల చేయాలి. ఆమ్ ఆద్మీ పార్టీ ఇండియా అలయన్స్ లో ఉంది, అయినా సరే ఆమ్ ఆద్మీ పార్టీ congress ని ప్రశ్నిస్తుంది. ఏ ఏ ఏ స్టేట్ లో ఉన్నా న్యాయం కోసం ఆమ్ ఆద్మీ పార్టీ నిలబడుతుంది. నిరుద్యోగులకు జాబ్ క్యాలెండర్ వెంటనే విడుదల చేయాలి.
చూడొచ్చు ఇక్కడ విద్యార్థుల వారి ఆవేదన ఏ విధంగా ప్రభుత్వం ముందు పెడతా ఉన్నారో. ఇలా congress ప్రభుత్వం తెచ్చుకోవడానికి కారణం మేము ఇలా మమ్మల్ని ధర్నాలు చేసుకోనియకుండా కూడా చేస్తూ ఉంది congress ప్రభుత్వము. రేవంత్ రెడ్డి ఇలాంటి మొండి గారిని వెనక్కి తీసుకోవాలని, నిరుద్యోగ పట్ల వారు ఇష్టమైనటువంటి హామీలు ఇవ్వాలని చెప్పి కూడా వారు ఆవేదన పడుతూ ఉన్నారు. ఏదైతే ఈ పోలీసులు కూడా నిరుద్యోగులను ఎక్కడికక్కడ కూడా అరెస్ట్ చేస్తూ ఉన్నారు. ఇలా ధర్నాలు చేసుకోకుండా, ఇలా శాంతియుతంగా చేసుకోకుండా మమ్మల్ని ఈ విధంగా చేస్తూ ఉన్నారని చెప్పి వాళ్ళు చూడొచ్చు. గేట్లు ఏ విధంగా కొడతా ఉన్నారు, గేట్లను వాళ్ళ ఆవేదన అనేది ఏ విధంగా వ్యక్తం చేస్తూ ఉన్నారు మనకి ఇక్కడ క్లియర్ కట్ కనిపిస్తూ ఉంది. ఇలా బగ్గు నిరుద్యోగులు అంతా కూడా ఇలా బగ్గుమంటా ఉన్నది. రేవంత్ రెడ్డి సర్కారు తీరుపైన, రేవంత్ రెడ్డి సర్కారు పైన ఇలా నిరుద్యోగం మొత్తం కూడా కన్నెర చేస్తూ ఉంది, బగ్గుమంటా ఉంది. ఇది ఒక నిప్పు రవ్వ వెలిగించిందని చెప్పవచ్చు. ఇదే congress ప్రభుత్వం ఖచ్చితంగా నిరుద్యోగుల పట్ల న్యాయం చేసేంత కూడా ప్రభుత్వం దిగి వచ్చేంత వరకు మా ఈ పోరాటాలు ఆగవు. పోరాటాలు ఏం మాకు కొత్త కాదు, telangana సాధించి తెచ్చుకున్నాం. అదేవిధంగా ఇదే congress ప్రభుత్వం మాకు న్యాయం చేస్తుందని కూడా ఎన్నికల్లో మేము గెలిపించుకున్నాము. అలాంటి congress ప్రభుత్వము ఇవాళ మాకు న్యాయం చేయగా ఇవాళ మేము ప్రశ్నిస్తే మా పైన కేసులు పెడతా ఉంది, ఇలా మేము ప్రశ్నిస్తే మా పైన లాఠీ చార్జీలు చేస్తూ ఉందని అని చెప్పి కూడా రేవంత్ రెడ్డి సర్కార్కి హెచ్చరిస్తూ ఉన్నారు. Thank you.